ప్రియమైనటువంటి వార్లారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ స్వస్థతనందుట అన్నటువంటి అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ స్వస్థపరచబడిన సంఘటన మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ తెలుపబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనము చూస్తాం. ఈ మూడు వాక్య భాగాల్లో మార్కులో ఉన్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానించుకున్నట్లయితే మార్కు ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి, పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంతమాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుతుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి ఎంతయు ఆయనతో చెప్పెను. అందుకైన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణయై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగములో కొన్ని సంగతులను గమనించినట్లయితే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఎన్ని సంవత్సరాల నుండి ఆ యొక్క స్త్రీ రక్తస్రావమును బట్టి బాధపడుతున్నదంటే పన్నెండేండ్ల నుండి తాను బాధపడుతున్నట్లుగా చూస్తున్నాం. అనగా సుదీర్ఘమైనటువంటి రోగము కలిగి ఆమె ఇబ్బంది పడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా అనేక వైద్యుల యొద్దకు తాను వెళ్ళినట్లుగా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. ఎంతోమంది డాక్టర్లను తాను సంప్రదించింది.
ఎన్నో తిప్పలు పడిందని చెప్పి మరి వాక్యంలో చూస్తున్నాం. అంతేకాకుండా అంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళేసరికి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకున్నదని చెప్పి మనం చూస్తున్నాం. అనగా మరి ఆత్మీయంగా సాదృశ్యంగా చూసినట్లయితే మనం కూడా పాప రోగంతో ఎప్పుడైతే ఉంటామో పాపం అనేది మనలను it takes us into impoverishment and depression. దేవుని శాంతి, దేవుని సమాధానము లేకుండా ఎంతో అశాంతి కలిగినటువంటి వారమై అధైర్యంతో జీవించేటువంటి వారంగా ఉంటాం. నిరాశ నిస్పృహలతో జీవించేటువంటి వారంగా ఉంటాం. అంతేకాకుండా ఈ స్త్రీ మరి అంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పటికీ పన్నెండేండ్లుగా బాధపడుతూ మరి ఎంత మాత్రమును ప్రయోజనము లేకపోయిందని చెప్పి, అంతేకాకుండా తనకు కలిగినటువంటి సంకటము మరింత ఎక్కువైందని చెప్పి వాక్యంలో స్పష్టంగా చూస్తున్నాం. కనుక ఇంత గొప్పగా బాధపడుతున్నటువంటి పరిస్థితిలో, ఎంతో కృంగుదలలో ఉన్నటువంటి పరిస్థితిలో మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ దారి వెంట వెళ్తున్నట్లుగా తాను తెలుసుకున్నది. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఒంటరిగా వెళ్తున్నాడా? ఎంతో జనసమూహము ఆయన వెంట వెళ్తున్నారు. అంటే మరి ఆయనను తోసుకుంటూ వెళ్తున్నారు దాదాపు. అలాంటి పరిస్థితిలో రక్తస్రావముతో బాధపడుతున్నటువంటి యొక్క స్త్రీ, కృంగుదలలో ఉన్నటువంటి యొక్క స్త్రీ ఏమని నిశ్చయించుకుంది? నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదును అనుకుంది. కనుక ఇలాంటి పరిస్థితిలో, నిరాశతో కూడినటువంటి పరిస్థితిలో ఆమె హృదయంలో విశ్వాసం అనేది కలిగినదని చెప్పి ప్రియులారా మనం చూస్తున్నాం. కనుక నడవడానికే బహుశా ఇబ్బందికరంగా ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితిలో ప్రభువైన యేసుక్రీస్తు చుట్టూ ఎంతోమంది జనం ఉన్నప్పటికీ వారిని తోసుకుంటూ ఆమె మెల్లగా ప్రభువైన యేసుక్రీస్తు వెనుకకు సమీపించి ఆయన వస్త్రములు ముట్టినదని చెప్పి మనం చూస్తున్నాం. జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. కనుక ప్రియులారా, రక్తస్రావముతో బాధపడుతున్నటువంటి యొక్క స్త్రీ, సుదీర్ఘంగా బాధపడుతున్నటువంటి యొక్క స్త్రీ, తనకున్నటువంటి ఆస్తులన్నీ కూడా వ్యయం చేసుకుని మరింత సంకటంలో ఉంటూ కృంగుదలలో ఉన్నటువంటి యొక్క స్త్రీ మరి తను తాను కూడగట్టుకొని హృదయంలో తనకు కలిగినటువంటి విశ్వాసమును బట్టి యేసుక్రీస్తు వస్త్రము ముట్టినదని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఎప్పుడైతే అలాగున ప్రభువైన యేసుక్రీస్తు వస్త్రమును ముట్టిందో అప్పుడు వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. కనుక ఈ రీతిగా తనకున్నటువంటి రక్తస్రావ రోగం నుండి వెంటనే తను స్వస్థత పొందినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆగి మరి తనను ముట్టినది ఎవరు అని చెప్పి అడగడం, అప్పుడు మరి ఆమె భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన పరిస్థితి గురించి తాను తెలియజెప్పినట్లుగా చదువుతాం. మరి అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము అని చెప్పి ఆమెతో సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. నీ బాధ నివారణ అయ్యి నీకు స్వస్థత కలుగునుగాక అని చెప్పి తనతో సెలవిచ్చినట్లుగా చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, మరి మనకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులను బట్టి కృంగుదలలో ఉండేటువంటి పరిస్థితుల్లో మరి అధైర్యపడకుండా ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ ఎలాగైతే విశ్వాసం కలిగినదై వచ్చి యేసుక్రీస్తు వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుదని అనుకొని ఎలాగైతే తను నిర్ణయించుకుని వచ్చిందో అలాగున్నే ప్రభు సన్నిధికి వచ్చి విశ్వాసముతో ఆయన సన్నిధిలో మరి మన యొక్క పరిస్థితిని ప్రభువుకు తెలియజేసి ఆయన ద్వారా మరి స్వస్థత పొంది మనం ఆదరించబడి బలపరచబడేటువంటి స్థితిని మనం కూడా పొందుకోవాలని చెప్పి ఈ యొక్క వాక్య భాగం ద్వారా చూస్తున్నాం. కనుక మనకున్నటువంటి వ్యాధి బాధలు, ఇరుకులు, ఇబ్బందుల మధ్య ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్వస్థత పొందుకొనుటకు, ఆయన చేత ఆదరించబడి బలపరచబడుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగవ వచనం వరకు రాయబడినటువంటి వాక్య భాగంలో పన్నెండేళ్ల నుండి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినది ఎంతయు వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను అని చదువుతూ వచ్చాం. మరి తనకున్నటువంటి యొక్క బాధాకరమైన స్థితిలో కృంగుదలలో ఎప్పుడైతే మరి మీరు దారిలో మరి వెళ్తున్నారో జనసమూహము క్రిక్కిరిసి ఉన్నప్పటికీ తాను కష్టంతో మీ వెనుకకు సమీపించి ప్రభువు వస్త్రపు చెంగు మాత్రము ముట్టిన ఎడల బాగుపడుదుననేటువంటి విశ్వాసముతో మరి మీ యొక్క వస్త్రమును ముట్టినట్లుగా చదువుతూ వచ్చాం. వెంటనే ఆమె రక్తధార కట్టెనని తాను గ్రహించినట్లుగా చూస్తూ వచ్చాం. మీ ఎదుటికి వచ్చి తన స్థితిని గురించి మీతో చెప్పుకున్నప్పుడు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదనవై పొమ్ము అని చెప్పి ఆమెతో సెలవిచ్చినట్లుగా చూస్తూ వచ్చాం. అవును ప్రభువా, మరి మా యొక్క స్థితిగతిలో కూడా, మా యొక్క నిరాశ నిస్పృహలో కూడా, మా వ్యాధి బాధల మధ్య, ఇరుకులు ఇబ్బందుల మధ్య మా యొక్క స్థితిని కూడా మార్చేటువంటి దేవుడుగా ఉన్నందులకై మీకు వందనాలు. మా యొక్క వ్యాధుల్లో మాకు కూడా స్వస్థత కలిగించేటువంటి దేవుడు కనుక మరి మీకు వందనాలు చెల్లించుకొంచు, ఎంతమంది అయితే మరి బ్రదర్స్ సిస్టర్స్ ఈ యొక్క వీడియో చూస్తున్నారో వారికి ఉన్నటువంటి పరిస్థితుల మధ్య వారికి తోడుగా ఉండి వారిని స్వస్థపరిచి వారికి ఆరోగ్యం దయచేసి వారి అవసరాలు తీర్చి వారి పరిచర్యను దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.